నేడు komuravelli mallanna స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరగనుంది. వేడుకల్లో భాగంగా మల్లన్నకు రాష్ట్ర మంత్రి హరీష్ రావు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. స్వామివారి కళ్యాణోత్సవానికి మంత్రి హరీష్ రావుతో పాటు తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇంద్రకరణ్ రెడ్డి కూడా పాల్గొంటారు. komuravelli mallanna స్వామికి కిలోన్నర బంగారు కిరీటాన్ని మంత్రి హరీష్ రావు అలంకరించనున్నారు. పట్నాల మండపం, లడ్డు ప్రసాద కౌంటర్లు, బుకింగ్ కార్యాలయాలను మంత్రులు ప్రారంభిస్తారు. ఇక కళ్యాణ మహోత్సవానికి వచ్చే భక్తుల కోసం అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కూర్చోవడానికి చైర్లు, పందిర్లు ఏర్పాటు చేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసేందుకు బందోబస్తు ఏర్పాటు చేశారు.
గారు అత్యంత భక్తి ప్రపత్తులతో కళ్యాణ వేదిక వద్దకు విచ్చేస్తూ ఉన్నారు. స్వామివారికి సమర్పణ చేసే పట్టు పుట్టాలు, తలంబ్రాలు ఇత్యాది కళ్యాణ సంభారాలన్నీ కూడా భక్తి ప్రపత్తుల మధ్య శిరస్సుపై నుంచుకొని, అదేవిధంగా ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, జనగామ శాసనసభ్యులు ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి గారు కూడా మంత్రి గారితో విచ్చేస్తూ ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయ మంత్రివరేణ్యులు తలసాని శ్రీనివాస యాదవ్ గారు, అదేవిధంగా గౌరవనీయ మంత్రివరేణ్యులు హరీష్ రావు గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన.